Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను విజయవాడలో ఉన్నాను. విజయవాడలో మరో స్పెషల్ టిఫిన్ సెంటర్తో ఈరోజు అయితే మేము ముందుకు రావడం జరిగింది. అదే 1 Town Seshaiah స్ట్రీట్లో ఉన్నటువంటి Srinu hotel. Vijayawada 1 Town చుట్టుపక్కల వాళ్ళకి ఈ Srinu Hotel బాగా పరిచయం ఉన్న హోటలే. అందులోనూ గత 53 ఏళ్ల నుంచి 1 టౌన్లో మంచి రుచులను అందిస్తూ కస్టమర్ల ఆదరాభిమానాలను ఆకట్టుకుంటుంది ఈ Srinu Hotel. ఈ Srinu Hotel డీటెయిల్స్ తెలుసుకోవడంతో పాటు అక్కడ ఎలాంటి టిఫిన్స్ ఉంటాయి, ఆ టేస్ట్ ఎలా ఉంది చూసొద్దాం రండి. నమస్తే అమ్మా, అసలు Srinu Hotel ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, అసలు ఏంటి దీని జర్నీ ఏంటి, శ్రీను గారి గురించి కూడా కొంచెం చెప్పండి. ఆయన రెజ్లింగ్లో కూడా చాలా ఛాంపియన్ అని విన్నాం.
శ్రీనివాస్ గారు ఆయన 1965లో హోటల్ పెట్టారండి. He was wrestler and then restaurant, ఈ రెస్టారెంట్ ఎస్టాబ్లిష్ చేసి ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్ పెట్టాలనే ఉద్దేశంతో ఆయన స్టార్ట్ చేశారు. నాన్నగారు చనిపోయిన తర్వాత అన్నయ్య చూసుకుంటున్నారు. బేసికల్లీ మేము ఓన్లీ వెజిటేరియన్ ఐటమ్స్ ఇస్తామండి. రీసెంట్గా నార్త్ ఇండియన్ ఐటమ్స్ ఒక 15 years ago North Indian items కూడా స్టార్ట్ చేసామండి. బేసిక్గా ఇది Udupi restaurant, but now North Indian items కూడా యాడ్ చేసామండి. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ ఉంటుంది, ఈవినింగ్ నుంచి తండూరి ఐటమ్స్, రోటీ అన్నీ దొరుకుతాయండి.
బ్రేక్ఫాస్ట్లో ఏమేమి ఉంటాయండి?
బ్రేక్ఫాస్ట్లో మా రెగ్యులర్ సౌత్ ఇండియన్ ఫుడ్ ఉంటుందండి. దోశ, ఇడ్లీ, ఊతప్పం, అలా పెసరట్టు అలా ఐటమ్స్ ఉంటుంది. ఇడ్లీ, వడ, గారి ఇలాంటి. ఆఫ్టర్నూన్ నుంచి మీల్స్ ఉంటుందండి. మీల్స్, నార్త్ ఇండియన్ ఐటమ్స్ ఉంటాయి. నైట్ టైము తండూరి ఐటమ్స్ ఉంటుందండి. సో it is like ఇక్కడ మాకు వెజిటేరియన్ పాపులేషన్ ఎక్కువ కాబట్టి జైన్స్ అట్లాగా, అందుకే ప్యూర్ జైన్ రెస్టారెంట్ అండి ఇది. ఎందుకంటే వాళ్ళకి ఉల్లిపాయలు అవి నచ్చవు, అందుకని చెప్పేసి ఉల్లిపాయలు అవి లేకుండా ప్యూర్ జైన్ ఫుడ్ కూడా తయారు చేస్తాం మేము, to cater for the different customers.
Address ఎక్కడ ఉంటుందండి ఇది? అడ్రస్ అది
ఈ అడ్రస్ అండి, ఇది 1 Town police station దాటిన తర్వాత Samarangam Chowk వస్తుందండి. అది దాటిన తర్వాత అమ్మవారి గుడికి వెళ్ళే దారిలో వస్తుంది,
ఓకే అండి.
Vijayawada.
Tiffin prices range ఎలా ఉంటుందండి?
ఏంటి
టిఫిన్ ప్రైసెస్
ఎందుకంటే ఇది కొంచెం మాది it caters for different customer base కాబట్టి ranging from medium to high ఉంటుందండి. మా స్పెషాలిటీ ఏంటంటే వెన్న నెయ్యి, విజయవాడలో వన్ టౌన్లో వెన్న నెయ్యి వేసి ఇచ్చేది మాది యూఎస్పి అదే అండి.
హోటల్ టైమింగ్స్ ఏంటండి?
మార్నింగ్ 6 నుంచి ఓపెన్ అవుతుందండి, నైట్ 10:30 దాకా ఉంటుంది. రెగ్యులర్ కస్టమర్స్కే కాకుండా మేము ట్రైన్ పార్సల్స్ అవి కూడా సప్లై చేస్తాం. అంటే వచ్చి కస్టమర్స్ వచ్చి ట్రైన్ పార్సల్స్ తీసుకొని వెళ్తారు.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారండి కస్టమర్స్? అట్లా ఏమంటుంటారు?
కస్టమర్స్ నార్త్ ఇండియా, జైపూర్, ఢిల్లీ అటు నుంచి కూడా వస్తారండి. సౌత్లో అయితే చెన్నై నుంచి కూడా వస్తారు. సో మోస్ట్లీ అందరికీ తెలిసింది ఏంటంటే Srinu Hotel ఇడ్లీ దోశ బాగుంటుంది, గీ బటర్ వేసి ఇస్తా అని చెప్పి అది స్పెషాలిటీ అండి. అందుకనే it's like more word of mouth అండి. మేము అడ్వర్టైజింగ్ చేసుకోలేదు, it's word of mouth.
ఎప్పుడు సెలవు ఎప్పుడు ఉంటుందండి హోటల్కి?
ఓన్లీ వెన్స్డే ఆఫ్టర్నూన్ నుంచి హాలిడే అండి. సో that staff కొంచెం ఇది బ్రేక్ ఉండాలి కదా, వెన్స్డే ఆఫ్టర్నూన్ ఒక్కరోజు బ్రేక్ అండి. అదర్వైజ్ సాటర్డే సండే ఫుల్ ఉంటుందండి వీక్ మొత్తం.
క్వాలిటీ బాగుంది, రేటు మాత్రం అలాగే ఉన్న క్వాలిటీ బాగుంది. చాలా
ఏది బాగా ఇష్టం మీకు ఇక్కడ? ఏ టిఫిన్ అంటే ఏ టిఫిన్ బాగా ఇష్టం?
ఏ టిఫిన్ ఇడ్లీ కానీ, ఎస్పి దోశ కానీ, పెసరట్టు కానీ బాగానే ఉన్నాయి.
టిఫిన్ అది బాగానే ఉంటుంది. 30 years నుంచి వస్తున్నాం మేము, మా చిన్నప్పటి నుంచి బాగానే ఉంటుంది. అన్నీ బాగానే ఉంటాయి, ఒకటనే కాదు, అన్నీ బాగానే.
ప్రైసెస్ ఎలా?
ప్రైస్ అంటే ఈ రోజుని బట్టే కదా రేట్లు అన్నీ, ఏ రోజు రేటు ఆ రోజు, దాన్ని బట్టే ప్రైస్.
బాగానే ఉంటుంది. టిఫిన్ బాగుంటుందండి ఇక్కడ. మేము అప్పుడప్పుడు వచ్చి తింటూ ఉంటాం, చాలా బాగుంటుంది. ఇడ్లీ చాలా బాగుంటుందండి ఇప్పుడున్న దీంట్లో రీజనే, కానీ టేస్ట్ బాగుంటుంది.
మేము సుమారు 25 ఏళ్ళ నుంచి వస్తున్నాం. అన్ని వెరైటీస్ బాగానే ఉంటాయి, రేట్లు కూడా అనుకూలంగానే ఉంటాయి, బాగానే ఉంటాయి.
టిఫిన్ బాగుంటుందండి, టిఫిన్ టేస్ట్ బాగుంటుంది. టిఫిన్ చేశాక లస్సీ తాగుతాం, లస్సీ సూపర్గా ఉంటుంది, లస్సీ బాగుంటుంది, అందుకే వచ్చుతా.
ఎన్ని సంవత్సరాలు పెట్టింది
మేము వచ్చి నేను 10 సంవత్సరాల నుంచి 10
10 సంవత్సరాలు పెట్టి
సంవత్సరాల నుంచి వస్తున్నాను, తెలుసు నాకు. ఫ్యామిలీతో కూడా వచ్చి టిఫిన్ చేసి వెళ్తాం.
విజయవాడ వన్ టౌన్లో ఉన్నటువంటి శ్రీను గారి హోటల్లో అదిరిపోయే టిఫిన్స్ అనమాట. దాదాపు 53 ఏళ్ళు అవుతుంది ఈ శ్రీను గారి హోటల్ అయితే స్టార్ట్ చేసి. వన్ టౌన్ చుట్టుపక్కల కూడా చాలా బాగా ఫేమస్ హోటల్ ఈ srinu Hotel. 53 ఏళ్ల క్రితం Srinivasarao గారు అనే ఆయన ఈ హోటల్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఆయన కేవలం ఆ హోటల్ నిర్వాహకులు మాత్రమే కాదు, కుస్తీ పోటీల్లో విజేత కూడా, ఎన్నో కుస్తీల పోటీలు నిర్వహించిన వ్యక్తి కూడా. అప్పట్లో రెజ్లింగ్ అసోసియేషన్లో చాలా యాక్టివ్ మెంబర్గా ఉండేవారు ఈ శ్రీనివాసరావు గారు. ఎన్నో అవార్డులు, రివార్డులు కూడా సంపాదించారు. ఒక పక్క రెజ్లింగ్ని తన ప్యాషన్గా చూస్తూనే మరో పక్క వృత్తిగా ఈ హోటల్ని అయితే మాత్రం స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే ఆయన నెక్స్ట్ జనరేషన్ అయితే ఈ హోటల్ని అయితే రన్ చేస్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సేమ్ అదే రుచిని అందించడం వల్ల ఇక్కడైతే మాత్రం కస్టమర్ల తాకిడి అదే విధంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే మాత్రం శ్రీను హోటల్లో ఇడ్లీకి దోశకి ఉండే క్రేజ్ మామూలు క్రేజ్ కాదు. ఎప్పటి నుంచో చాలామంది నా వీడియోస్ కింద కామెంట్ చేస్తున్నారు, వన్ టౌన్లో srinu Hotel ఉంటుంది, అందులో టిఫిన్స్ అయితే చేయండి, చాలా బాగుంటుందని చెప్పారు. ఎప్పటి నుంచి నేను కూడా ట్రై చేశాను, ఈ రోజుకైతే కుదిరింది. ఎప్పుడో పాతకాలంలోగే మనకి చక్కగా ఒక ప్లేట్ పెట్టి అరిటాకు వేసి, అరిటాకులో ఇడ్లీ, దీని మీద వేడివేడి ఇడ్లీ మీద ఆల్రెడీ వెన్న కరిగిపోతూ ఉందన్నమాట. వెన్నపూస పోసిస్తారు. అలాగే కారపొడి, నెయ్యి, చక్కగా మంచి కొబ్బరి చట్నీ. ఆ చట్నీ చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత స్వచ్ఛంగా ఆ కొబ్బరి చట్నీ అయితే ఉందో. అలాగే అల్లం చట్నీ, సాంబారు. ఉదయం పూట అయితే మాత్రం అన్ని రకాల టిఫిన్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఓ 10-15 ఏళ్ళుగా అయితే మాత్రం నార్త్ ఇండియన్ ఫుడ్ కూడా వీళ్ళు అందిస్తున్నారట. అది మాత్రం ఈవినింగ్ మాత్రమే ఉంటుంది. ఉదయం అయితే మాత్రం రెగ్యులర్గా, అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ రెగ్యులర్గా ఇడ్లీ, దోశ, దోశల్లో రకరకాల దోశలు, ఉల్లి దోశ కానివ్వండి, మసాలా దోశ కానివ్వండి, పెసరట్టు, ఉప్మా, ఇట్లాంటి రెగ్యులర్ టిఫిన్స్ ఏవైతే మైసూర్ బజ్జీ ఇవన్నీ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఈవినింగ్ అయితే మాత్రం కొంచెం నార్త్ ఇండియన్ ఫుడ్ని అయితే వీళ్ళు స్టార్ట్ చేయడం కూడా జరిగిందనమాట. హోటల్ టైమింగ్స్ వచ్చి ఉదయం 6, 6:30 నుంచి స్టార్ట్ అవుతుంది. రాత్రి 10, 10:30 వరకు కూడా వన్ టౌన్ శేషయ్య స్ట్రీట్లో ఈ హోటల్ అయితే ఉంటుందన్నమాట. కేవలం విజయవాడ వాళ్ళు మాత్రమే కాకుండా బయట ఊర్ల నుంచి కూడా చాలామంది వస్తుంటారు. వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి టిఫిన్ చేస్తారు. ఎప్పటి నుంచో అంటే కొన్ని సంవత్సరాలుగా అలవాటు పడిపోయిన కస్టమర్లు కూడా అట్లాంటి వాళ్ళు ఉన్నారంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. చెన్నై, బొంబాయి నుంచి కూడా ఇక్కడికి చాలామంది టిఫిన్స్ చేయడానికి వస్తుంటారంట. అంత మంచి టేస్టీ టిఫిన్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇడ్లీ అయితే ఇడ్లీ మీద చక్కగా నెయ్యి పోసారు, చాలా స్మూత్గా కట్ అయింది. కొబ్బరి చట్నీ, మళ్ళీ చక్కగా పోపులు, ఎండుమిరపకాయలు, పప్పులు వేసి కరివేపాకు కొంచెం చక్కగా పోపు పెట్టారు. ఇడ్లీ అయితే మాత్రం చాలా స్మూత్ ఉంది బాస్. ఎంత స్మూత్ అంటే అట్లా పెట్టుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. చట్నీ కూడా అలాగే ఉంది. ఆ పప్పులు అలా నవ్వులుతుంటే, కరకరలాడుతుంటే మాత్రం భలే ఉంది అసలు. వెన్న కూడా పోసారు, వెన్న కరిగిపోయింది యాక్చువల్గా, చాలా ఎక్కువే వేశారు వెన్న.
కారప్పొడి అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్. అల్లం చట్నీ కూడా ట్రై చేద్దాం. లైట్ స్వీటు, ఆ స్పైస్ రెండు మిక్సప్. కొబ్బరి చట్నీ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. ఇక్కడ నిజానికి సాంబార్ కూడా చాలా బాగా ఫేమస్ అట. సాంబార్ కూడా చాలా చిక్కగా ఉంది. కాసేపు అలా వదిలేసి ఆ సాంబార్ ఇడ్లీ తింటే చాలా బాగుంటుంది. ఒక old traditional flavour sambar. Next అదిరిపోయే మసాలా దోశ. మసాలా చూసారా, ఆ మసాలా కర్రీ మాత్రం వరెవా సూపర్. ఆ మసాలా కర్రీ అదుర్స్. దోశ కూడా చాలా దోరగా కాలి మంచి రోస్ట్గా చాలా బాగుంది. జనరల్గా ప్రతి టిఫిన్లోనే మనకి అంటే రెగ్యులర్ ఇడ్లీ ఉంటుంది. కొంచెం స్పెషల్గా కావాలంటే అంటే గీ వేసి అలాగే బటర్ అద్ది చక్కగా ఇస్తారనమాట. అదైతే స్పెషల్గా ఉంటుంది. దోశలు కూడా అలాగే మనకి రెగ్యులర్ ప్లెయిన్ దోశ, ఉల్లి దోశ, పెసరట్టు ఇలాంటివి రెగ్యులర్గా ఉంటాయి. కొంచెం స్పెషల్గా కావాలంటే గీతో చాలా స్పెషల్గా తయారు చేసి ఇక్కడ టిఫిన్స్ కూడా అందిస్తారు. టిఫిన్ ప్రైసెస్ రేంజ్ వచ్చి మినిమం 25 రూపీస్ నుంచి మ్యాక్సిమం 60 రూపీస్ వరకు కూడా ఇక్కడ టిఫిన్ ప్రైసెస్ రేంజ్ అయితే ఉన్నాయి. బటర్ అంటే ఇష్టపడ్డ వాళ్ళకి కానీ, నెయ్యి ఫ్లేవర్ కావాలనుకునే వాళ్ళకి కానీ చాలా మంచి చాయిస్ ఇక్కడ టిఫిన్స్. చాలా ఓల్డ్ అండ్ ట్రెడిషనల్ ఫ్లేవర్స్ ఉండడం, ఎప్పటి నుంచో ఈ హోటల్ ఉండడం వల్ల కస్టమర్స్ కూడా ఎప్పటి నుంచో అలా రెగ్యులర్గా ఉండే కస్టమర్సే ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారు. రోడ్డు మీద కూడా పెద్దగా కనిపించదు. మామూలుగానే One Town అంటేనే చాలా చిన్న చిన్న సందులు ఉంటాయి. ఆ చిన్న సందులో ఒక చిన్న బిల్డింగ్లో ఈ హోటల్ ఉంటుంది. బట్ కొత్తగా ఎవరైనా వస్తే మాత్రం కొంచెం ఐడెంటిఫై చేయడం కూడా కష్టమే. అంత చాలా చిన్నగా ఉంటుంది రోడ్డు కానీ ఈ హోటల్ కానీ. బట్ లోపలికి వస్తే మాత్రం కూర్చోవడానికి సిట్టింగ్ అది చాలా కంఫర్ట్గా ఓల్డ్ డేస్లో ఉండే ఈ పాలరాయి టేబుల్స్ ఉంటాయి కదా, చెక్క టేబుల్స్, ఇట్లాంటి చెక్క టేబుల్స్ ఓల్డ్ స్టైల్లో ఈ హోటల్ అయితే మాత్రం ఉంటుంది. టిఫిన్స్ అయితే మాత్రం టేస్ట్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ గూగుల్ మ్యాప్ లొకేషన్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లో ఉంటుంది. బట్ కరెక్ట్గానే తీసుకొస్తుంది కానీ కొంచెం వెతుక్కోవాలి. నేను కూడా అలాగే వెతుక్కుని వచ్చాను. ఇప్పుడు ఏదైనా పని మీద One Town వస్తే మాత్రం ఖచ్చితంగా ఒకసారి టేస్ట్ చేసి చూడండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది.
దోశ కూడా ఆ క్రిస్పీగా కావడంతో తింటున్నప్పుడు కరకరలాడుతున్న ఆ ఫీలింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ కర్రీ చూడండి ఒకసారి. ఈ దోశ అంటే ఈ మసాలా చాలా ప్యూర్, క్యారెట్ ముక్కలు, ఆవాలు ఇవన్నీ వేసి ఉల్లిపాయలు కూడా చక్కగా సన్నగా చీరిన ఉల్లిపాయ ముక్కలతో ఈ మసాలా మాత్రం చాలా బాగా ప్రిపరేషన్ అయితే చేశారు. విజయవాడ వన్ టౌన్లో శేషయ్య స్ట్రీట్లో ఉన్నటువంటి ఈ శ్రీను హోటల్లో మాత్రం టిఫిన్స్ అయితే మాత్రం అదరహో అని చెప్పొచ్చు. ఎప్పుడైనా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే హ్యాపీగా ట్రై చేయండి. మంచి ట్రెడిషనల్ ఓల్డ్ టేస్ట్ని అయితే మాత్రం ఇక్కడైతే మాత్రం మనం ఫీల్ అవుతాం. ఇది విజయవాడ వన్ టౌన్లో ఉన్నటువంటి srinu Hotel కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.